విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని. ఎందుకు విజయం సాధించుకున్నాం అంటే ఆంధ్రలో ఉన్న అన్ని ప్రాంతాలను విశాఖ నాది అన్న భావన కలగజేశాం కాబట్టి విజయం సాధించుకున్నాం. ఈరోజు ఆ భావన లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇరవై రెండు వేల ఎకరాలు పోగొట్టుకున్న నిర్వాసితులు విశాఖలో, ఆ విశాఖ ప్రైవేటైజ్ అయిపోతుంటే నిర్వాసితులంతా బాధపడుతున్నారంటే తప్పకుండా అలాంటి అంశం రాయలసీమలో కూడా ఉంది అని చూడాల్సిన సందర్భం ఇది. అరవై వేల ఎకరాల భూమి శ్రీశైలం కింద ప్రాజెక్టు కింద పోగొట్టుకున్న నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వలేదు, సరైన నష్టపరిహారం ఇవ్వలేదు, ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వలేదు, ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా రాని పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం త్యాగం చేసిన రైతులు కర్నూలు మహబూబ్నగర్ జిల్లాలో నుండి ఉన్న రైతులకు ఈరోజు న్యాయం జరగడం లేదు. మరి అదంతా కూడా భూసేకరణ కింద జరిగిన అంశం ఏదంతా కూడా. ఆ భూసేకరణ జరిగిన తర్వాత కూడా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నిర్మాణం జరిగిన తర్వాత అటు ఎస్ఆర్బీసీకి ఇటు తెలుగుగంగకు నీళ్లు రావడానికి పెట్టిన తర్వాత రెండు వేల ఐదో సంవత్సరంలో జీవో నెంబర్ నూట డెబ్బై తీసుకొచ్చి జిఎన్ఎస్ఎస్ను తీసుకురావాలి, దాని నుండి మైలవరానికి నీళ్లు ఇవ్వాలి, పైడిపాలెం ఇవ్వాలి, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇవ్వాలని చెప్పి కాలువను వెడల్పుగా తవ్వాలి అని చెప్పి భూసేకరణ రాయలసీమ ప్రాంతంలో మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాలో భూసేకరణ చేసి ఇరవై రెండు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో ఒక కాలువ ఎస్ఆర్బిసి ప్రధాన కాలువను తవ్వాలని చెప్పి తీసుకుపోయి భూసేకరణ చేశారు. సంతోషం. నా ప్రాంతంలో భూమినిచ్చి రాయలసీమలో అన్ని ప్రాంతాలకు నీళ్లు పారించడానికి కూడా మేము త్యాగానికి సిద్ధమయ్యాం, భూమి ఇచ్చాం. అయితే ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత చిన్న చిన్న అడ్డంకులు ఒక పది పదహైదు చోట్ల ఒక స్ట్రక్చర్స్ దగ్గర అడ్డంకులు తొలగించకపోవడం వల్ల ఇరవై రెండు వేల క్యూసెక్కులు పారకుండా పన్నెండు వేల క్యూసెక్కులు పా పారిస్తున్న పరిస్థితి కనపడుతుంది. పన్నెండు వేల క్యూసెక్కులు పారించిన తర్వాత రాయలసీమలో నంద్యాల జిల్లాలో, కడప జిల్లాలో అనేక వేల ఎకరాలు నీళ్ళలో మునిగిపోతున్నాయి. ఇది బర్నింగ్ ఇష్యూస్ కాదా? అదేవిధంగానే అంటే ఇది ఒకవైపు గోరుకల్ జిఎన్ఎస్ఎస్ అంటే గాలేరు నగరి ప్రాజెక్టుకు సంబంధించిన ఒక కాలువ, రెండో కాలువ తెలుగుగంగ కాలువ నుండి ఎవరు చూసినా వెలుగోడు రిజర్వాయర్కు పదహైదు వేల క్యూసెక్కులు పంపిస్తున్నారు, తెలుగుగంగకు పారుతున్నాయి అనుకుంటే తెలుగుగంగ ఇన్లెట్ పదహైదు వేల క్యూసెక్కులు వస్తే కాలువలో పోయేది నాలుగు వేల ఐదు వందల క్యూసెక్కులు అవుతుంది. రిజర్వాయర్ పదకొండు రోజుల్లో పన్నెండు రోజుల్లో నిండిపోయిన తర్వాత మిగిలిన నీళ్ళు ఎక్కడ పోయాలి? స్పిల్వే గేట్లు ఎత్తి గాలేరులోకి పోస్తారు.
ఇక్కడ ఇరవై రెండు వేల క్యూసెక్లు చేయాల్సిన జిఎన్ఎస్ఎస్ కాలువ సామర్థ్యం లేకపోవడం వల్ల ఆ నీటిని కూడా మళ్ళీ గాలేరులోకి పోస్తారు. అంటే ఒకవైపు ఇండైరెక్ట్గా వెలుగొండ రిజర్వాయర్ నుండి గాలేరులోకి పోసి, బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ నుండి ఎస్ఆర్బిసి కాలువ, జిఎన్ఎస్ఎస్ కాలువ తీసుకునే నీళ్లు కూడా కుందులోకి పోసినందువల్ల కుందులో విపరీతంగా నీళ్లు ప్రవహిస్తూ ఆ ప్రాంతంలో కూడా కడప జిల్లాలో వేల ఎకరాలు భూమిలో నీళ్లులో మునిగిపోతుంటే ఈ ఇష్యూస్ ఆంధ్రప్రదేశ్కి అంతా తెలియకపోవడం వల్ల ఆంధ్రుల ఐక్య వేదికతో ఉద్యమాలు ఎలా చేయగలుగుతాం మనం? సమస్యల్ని అర్థం చేసుకోనప్పుడు, ఇంత బర్నింగ్ ఇష్యూస్ ఉన్నప్పుడు త్యాగం చేసి, పొలాన్ని త్యాగం చేసి, శ్రీశైలం కోసం పొలాన్ని త్యాగం చేసి, కాలువల కోసం అటు అనంతపూర్ జిల్లాకు, అటు నెల్లూరు జిల్లాకు, లేదా కడప జిల్లాకు, చిత్తూరు జిల్లాకు నీళ్లు తీసుకోవడానికి త్యాగం చేశాం. ఆ త్యాగం చేసిన దాని గురించి ఈరోజు ఆ కాలువలు వెడల్పు చేయకుండా, ఆ నీటిని పారించకుండా ఇంకొక కార్యక్రమం చేస్తున్నారు, భూసేకరణ కార్యక్రమం. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఈ నీళ్ళన్నీ రాయలసీమకు గాలేరు నగరి కాలువలో వెడల్పు చేయకుండా ఉన్న నీళ్ళన్నీ కుందు నదిలో పోయడానికి, తెలుగుగంగ నుండి బ్రహ్మసాగర్కు కడప జిల్లాలకు నీళ్లు పారకుండా ఆ కాలువ కాలువలో నీళ్లు పారే నీళ్ళన్నీ కుందులో పోసి కుందు నుండి తీసుకోవడానికి కుందును లక్ష యాభై వేల క్యూసెక్కుల నీటి సామర్థ్యంతో వెడల్పు చేయడానికి భూసేకరణ చేయకుండా అడ్డంగా తోవడం జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టాడు. ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ఉన్న పత్రికలంతా కూడా మట్టిని అమ్ముకుంటున్నారు మీరు, భూసేకరణకు డబ్బులు ఇవ్వలేదన్న వాళ్ళు ఈ రోజు మళ్ళీ భూసేకరణ చేపట్టండి, నదిలో పూడిక చేరింది, మూడు మీటర్లు లోతు తవ్వాలి అంటున్నారు. నదిలో ఎక్కడన్నా పూడిక చేరుతుందా? ఇసుక చేరుతుందా? పూడి మట్టి చేరింది, మట్టిని తీసి అడ్డంగా తవ్వండి అని చెప్పి భూసేకరణకు సిద్ధమవుతుంటే ఇది బర్నింగ్ ఇష్యూ కాదా? అంటే నీళ్ళన్నీ ఎన్టీ రామారావు గారు కలలు కన్నది, లేదా రాజశేఖర రెడ్డి గారు కలలు కన్నా జిఎన్ఎస్ఎస్లో కానీ, తెలుగు గంగలో కానీ, హంద్రీ నీవాలు కానీ నీళ్లు పారకుండా ఆ నీటినంతా కుందు నదిలో రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా అడ్డంగా తోవేశారు భూములు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. కుందును వెడల్పు చేస్తుంటే ఈరోజు దానికి కూడా అంటే ఈ ప్రభుత్వం ఏ ప్రాజెక్టుకు డబ్బులు లేవన్నది జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వకుండా, కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకుండా పోయిన దానికి కూడా మూడు వందల కోట్లు బడ్జెట్లో పెట్టారు. అంటే కాంట్రాక్టర్ మీద మట్టి తోవడానికి, కుందు నదిని వెడల్పు చేయడానికి ప్రభుత్వాలకు ఎంత ప్రేమనో చూడండి. అంటే ప్రాజెక్టులు ప్రజల కోసం కాకుండా కాంట్రాక్టుల కోసం నిర్మిస్తూ, రైతుల భూములను అడ్డంగా నరికేస్తూ, వాళ్ళు పెట్టుకున్న మోటార్లను తొలగించేస్తూ లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టును నాశనం చేస్తుంటే ఈ సమస్య బర్నింగ్ సమస్య కాలేదు. ఎందుకు కాలేదంటే రాయలసీమ యొక్క స్థితిగతులు ఆ విధంగా ఉన్నాయి. శ్రీ శ్రీకాకుళం లాగా ఉద్యమ చరిత్ర లేదు, లేదా ఇక్కడ ఉన్న విజయవాడ లాగా మేధావి వర్గం లేదు. తమలో తమను కుమిలిపోయే సమాజంలో మేము ఉన్నాం. ఇక్కడ సమస్యను కూడా బయటికి చెప్పలేని వాళ్ళు. కాబట్టి మీరందరినీ కూడా ఈ రూట్ మ్యాప్లో నేను చెప్తున్నది, మీరందరికీ కూడా ఇలాంటి ప్రాంతానికి రెండు రోజులు రండి, అక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకుందాం. ఒక రోజు ఆ ప్రాంతాన్ని తిరుగుదాం, రెండో రోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకుందాం. పాదయాత్ర మనం చేయలేం సార్, ఇది నా అభిప్రాయం ప్రకారం. బస్సు యాత్రలో పెట్టుకొని నంద్యాల, కడప వరకు కుందు ప్రాంతానికి అంతా కూడా కుందు ప్రాంతం, కుందు పరివాహక ప్రాంతంలో నంద్యాల నుండి కడప వరకు పోతాం. అదేవిధంగానే బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గర నుండి కాలువ వెడల్పు చేయకుండా ఆ కాలువలో అధికంగా నీళ్లు పోయడం వల్ల వాగులు వంకలు, అంటే కాలువలో దండిగా నీళ్లు పంపిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నీళ్ళన్నీ పంపించేసేయాల్సిందే, రిజర్వాయర్లంతా నింపాల్సిందే అంటున్నాడు. రిజర్వాయర్లు ఏ ఏ కాస్ట్తో పంపిస్తారు మీరు? కాలువలు వెడల్పు చేయకుండా కాలువల నిండా దాని కెపాసిటీ కంటే ఎక్కువ పంపిస్తే వాగులు వంకలన్నీ ఎదురు తన్ని పైకి ఎనికి వచ్చి పొలాలన్నీ మునిగిపోతూ ఉంటే ఆ రైతులు పోయి ఎంఆర్ఓని అడిగితే వర్షాలు ప్రకృతి కురిపించిన వర్షాలతో ఏమన్నా భూములు మునిగితే నష్టపరిహారం మేము ఇస్తాం, కానీ వా కాలువలో నీళ్లు అధికంగా ఉండి వాగులు ఎనికి తగ్గితే మేము ఇవ్వమని చెప్పి తహసీల్దార్ గారు చెప్పారట. ఇది వీడియో ఉంది నా దగ్గర, ఈరోజు ఆ రైతులతో మాట్లాడిన వీడియో. మరి దీనికి ఇలాంటి బర్నింగ్ ఇష్యూస్ అంటే భూమిని ఇచ్చి భూసేకరణకు ఇచ్చి నష్టం పోతూ నీళ్లు లేకుండా పంట పొలాలు కూడా మునిగిపోతుంటే, ఇక్కడ అంటే నీళ్లు ఉన్నప్పుడు పంట పొలాలు మునిగిపోతాయి, నీళ్లు లేనప్పుడు నీళ్లే రావు. మరి ఈ ప్రాంతంలో భూములు ఇచ్చి భూసేకరణ చేసి ఈ రోజు ఏదైతే విశాఖలో నిర్వాసితులు ఇరవై రెండు వేల ఎకరాల నిర్వాసితులు పోగొట్టుకున్నారో అంతకంటే ఎక్కువ భూములు పోగొట్టుకొని నీళ్లను కూడా పొందలేకపోతున్నాం. ఒకవేళ ఇలాంటి వర్షాలు వంద రోజులు పడిన దాంట్లో నీళ్లు పంపించండి పంపించండి ఎందుకు పంపించమంటున్నారు? రిజర్వాయర్ల నీళ్లు నింపి నా గొప్పతనం, నా కాలు పెట్టాను కాబట్టి వర్షాలు బాగుపడ్డాయి, రిజర్వాయర్ నిండా నీళ్లు ఉన్నాయని అంటుంటే చివరిగా ఒకటే ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నానమ్మా. పోయిన సంవత్సరంలో వర్షాలు బాగా పడ్డాయి, గండికోటలో పద్నాలుగు టీమ్స్ నీళ్లు ఉన్నాయి. సీజన్ అయిపోయేటప్పటికి, వర్షాకాలం అయిపోయేటప్పటికి మే ముప్పై ఒకటో తారీఖు మైలవరంలో ఆరు టీమ్స్ నీళ్లు ఉన్నాయి, అవుకు రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి, తర్వాత ఆ ప్రాంతంలో బ్రహ్మసాగర్లో నీళ్లు ఉన్నాయి. కానీ నీళ్లు ఎందుకు ఈ గ్లాస్లో ఈ గ్లాస్ నిండా జ్యూస్ ఉందమ్మా, ఈ జ్యూస్ ఎందుకు అయిపోలేదు? ఇలాగ ఫుల్గా ఉంది, ఎందుకు అయిపోలేదు? తాగలేదు కాబట్టి అయిపోలేదు. ఆ నీళ్ళకు పంట కాలువలు లేవు లేవు కాబట్టి ఆ నీళ్ళన్నీ అక్కడ ఉన్నాయి. అదే సందర్భంలో కేసీ కెనాల్ ఆయకట్టు కింద చివరి తడి కోసం నీళ్ల కోసం ఒక రిజర్వాయర్ లేకపోవడం వల్ల పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. మరి రిజర్వాయర్లు కట్టాల్సిన అంశం ఉంటే దాన్ని చేపట్టకుండా కాలువలు తవ్వేస్తూ, ప్రధాన కాలువలు తవ్వేస్తూ పంట కాలువలు చేపట్టకుండా, అంటే రైతుల భూసేకరణ చేసింది మీరు ఏ విధంగా అయితే విశాఖలో ఇరవై రెండు వేల ఎకరాలు తెచ్చుకొని ఫ్యాక్టరీ పెట్టి దాన్ని రన్ చేస్తారో అదే విధంగానే ఈ భూసేకరణ చేసి కాలువల్లో సమర్థవంతంగా నీళ్లు పారించి పంట కాలువలు చేస్తేనే ఆ ప్రయోజనం కలుగుతుంది. విశాఖ ఫ్యాక్టరీ రన్ చేసినట్టుగానే ఇది కూడా ప్రయోజనం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం జరగకపోతే ఇది బర్నింగ్ సమస్యగా ప్రపంచానికి తెలియలేదంటే ఆ తప్పు నాది, మీకు చెప్పలేకపోయాను. ఆ అవకాశం ఈ రోజు మహాదేవ్ గారు కల్పించారు, శోభనాద్రీశ్వర గారు కల్పించారు కాబట్టి అది చెప్పడం కోసమే వచ్చాం. నిన్న కేఆర్ఎంబి చైర్మన్ గారు పంపించారు, మీరు ఏం చెప్పినా నేనేం వినలేనండి, నేనేం చేయలేను అని చెప్పాడు. అమ్మ నాకు తెలుసమ్మా, పదమూడు సంవత్సరాల నుండి ఉద్యమం చేస్తున్నాను, నేను చెప్పిన మాట ఎవరు వినలేదు, ఎమ్మెల్యేలు వినలేదు, ఎంపీలు వినలేదు. ముఖ్యమంత్రి గారు నువ్వు పంపించిన అంటే మీరు పెద్ద ఉద్యమం అంటారు, ముప్పై వేల మందితో ఉద్యమం చేశాం మేము, స్వచ్ఛ రైతులతో స్వచ్ఛందంగా పోయి ఒక సిద్ధేశ్వరం ఉద్యమం చేస్తే దాని తర్వాత అపాయింట్మెంట్ కావాలని చెప్పి ఒక రిజిస్టర్ పోస్ట్ లెటర్ పంపిస్తే కొరియర్ బాయ్కి ఆథరైజేషన్ లేదని రిజిస్టర్ పోస్ట్ లెటర్ను వెనక్కి పంపించిన గనులు ఉన్న ముఖ్యమంత్రులు మనకు ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి కేఆర్ఎంబి కార్యాలయం కర్నూలులో పెట్టాలని చెప్పి లెటర్ ఎమ్మెల్యే లెటర్ తీసుకుపోయి ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలంటే ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేయడం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నారంటే ఆ లెటర్లు కూడా ఇవ్వలేని ప్రభుత్వంలో మేము ఉన్న సందర్భంలో పదమూడు సంవత్సరాల్లో అంటే కేఆర్ఎంబి చైర్మన్ గారికి అదే చెప్పాను, నేనేం చేయలేనంటే మీరు ఏం చెప్పినా అంటే సార్ పదమూడు సంవత్సరాల్లో మేము ఒకటే ఒకటి నేర్చుకున్నాం, ఆ గోడకు చెట్టుకు చెప్పుకుంటూ వస్తున్నాం, అదేవిధంగా ఇక్కడ చెప్పడానికి వచ్చాం సార్ మేము అన్నాం. అదే ఉద్దేశంతోనే ఈరోజు మీకందరికీ రాయలసీమ విషయాలు తెలుసుకున్న తర్వాత మీరు తప్పకుండా రెండు రోజులు నంద్యాల ప్రాంతంలో మడకశిర క్రాస్ సెగ్మెంట్ నుండి పోతిరెడ్డిపాడు నుండి వెహికల్స్ లో తిరుగుతూ ఆ రైతులతో ఇంటరాక్ట్ వాళ్ళ గుంపు చేస్తాం, ఒక చోటికి తీసుకొస్తాం, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుదాం. నంద్యాల ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకుందాం, అక్కడ లేదా ఒక చిన్న ర్యాలీ టౌన్లోనే ఒక చివరి నుండి ఒక చివరి వరకు చేద్దాం. అదే విధంగానే కరేడు ప్రాంతానికి కూడా పోదాం, అక్కడ కూడా రైతులతో ఇంటరాక్ట్ చేసుకుందాం. ఒక చిన్న ర్యాలీ అంటే బస్సులతో తిరుగుతాం, ఏజ్ వాళ్ళు ఉన్నారు, రెడ్డి సత్యనారాయణ గారు లాంటి వారు ఉన్నారు కాబట్టి ఒక కిలోమీటర్ మనం స్పష్టంగా చెప్తాం, ఇది పాదయాత్ర కాదు, బస్సు యాత్రనే చేస్తున్నాం. రైతులతో రైతులతో మమేకమయ్యే కార్యక్రమం ఒకరోజు చేసుకుంటూ అందరినీ ఒక చోటికి గుంపుగా చేర్చి అన్ని ప్లేసులకు మనం పోలేం కాబట్టి ఒక ప్లేస్కు చేసుకునేలాగా మీరు నంద్యాలలో ఒక ప్రాంతంలో, అదేవిధంగా వెల్లాల అనే ప్రాంతం కడప జిల్లాలో ఒక సమూహంగా చేసుకొని ఆ రెండు కార్యక్రమాలు చేసుకుంటూ ఆ రెండు జిల్లాలు నంద్యాల జిల్లా, కడప జిల్లా దాటే కార్యక్రమం చేసుకుందామని చెప్పి సూచన చేస్తున్నాను సార్. ఇప్పుడు మనం అన్ని జిల్లాలు తిరగాలనుకుంటే అదొకటి పెద్దలు చెప్పారు హిందూపూర్ నుండి అని. హిందూపూర్ నుండి తీసుకుంటే కర్నూలు వెస్ట్కు రావచ్చు, కర్నూలు వెస్ట్ నుండి అనంతపూర్ జిల్లాకు పోవచ్చు, అనంతపూర్ నుండి చిత్తూరు చూసుకోవచ్చు, చిత్తూరు నుండి నంద్యాల, నంద్యాల నుండి కడప, కడప నుండి Nellore. That is one route sir. అది దాంట్లో అక్కడ ఏంటి అన్నది ఒక్కొక్క రోజు అంటే నేను చెప్తున్నది ఒకటే సార్, ఐక్య ఉద్యమం అనేది ఒక మంచి కాయిన్ చేశారు ఈ రోజు ఆంధ్రుల ఐక్య ఉద్యమం అని చెప్పి విశాఖ ఉక్కు ఆంధ్రులం అంతా కలిసి ఫైట్ చేశాం కాబట్టి సాధించుకున్నాం. ఈ రోజు కూడా మన సమస్యలన్నీ సాల్వ్ చేసుకోవాలంటే అన్ని జిల్లాల్లో తిరగాల్సిందే, అన్ని జిల్లాల సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందే. అది ఎంత కష్టమైనా నష్టమైనా అన్ని జిల్లాల్లో అక్కడ ఆ జిల్లా కేంద్రంలో సమీకరించుకోవడమా ఏదో కార్యక్రమం అన్ని చోట్ల మనం పోలేకపోతే ఆ కార్యక్రమం చేసుకుంటూ చేస్తే బాగుంటుందని నా సూచన. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, దశరథ రామిరెడ్డి సార్, మీరు ఇప్పుడు రాయలసీమ గురించి చాలా గొప్ప వివరాలు చెప్పారు, భూసేకరణ గురించి. నిజంగా చెప్పాలంటే పెద్ద డిబేట్ లేదు. గైడెన్స్ ఇస్తే మీరు చెప్పినటువంటి ఆ ప్లేసుల్లో ఖచ్చితంగా రియల్గా ఏం జరుగుతుంది, ప్రాబ్లమ్స్ ఏందనేది యాదృచ్ఛికమైనటువంటి డాక్యుమెంటరీకి నేను మీకు హెల్ప్ చేస్తాను. చెప్పే కంటే కూడా ఏదైనా చూపిస్తేనే ప్రజలు నమ్ముతారు సార్. అందువల్ల ఖచ్చితంగా ఇది రిస్క్ అనుకోకూడదు, ఇది కూడా మన ఉద్యమంలో ఒక భాగమే.
ఈ భూసేకరణ ఏంటంటే మొత్తం భూమిని ఆక్రమించుకునేటువంటి ఈ టైంలో visualizations are very important than the words sir. So ఇది నేను బలంగా నమ్ముతున్నాను. ఖచ్చితంగా మీరు చెప్పిన విషయాలు నిజంగా కొత్తగా ఉన్నాయి మాకు.
దీనికి చిన్న ప్రయత్నం చేశానమ్మా. ఇంతకంటే దుర్మార్గమైనది ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ అనేది ఒకటి, అంజయ్య గారు కట్టిన రెగ్యులేటరు జిఎన్ఎస్ఎస్ వచ్చినప్పుడు జీవో నెంబర్ నూట డెబ్బై తీసుకొచ్చి దాన్ని ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ నుండి విడుదలయ్యేది జిఎన్ఎస్ఎస్ నుండి ఒకటే కాలువ ద్వారా గోరుకల్లుకు తీసుకోవాలని చెప్పి కాలువను ఇరవై రెండు వేల క్యూసెక్లు వెడల్పు చేయాలని చెప్పి మొదలుపెట్టారు రెండు వేల ఐదో సంవత్సరంలో. ఈరోజు పన్నెండు వేల క్యూసెక్లు కూడా నీరు పారని సందర్భం ఒకటైతే, ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ను రాళ్లతో మూసివేసి ఆ రెగ్యులేటర్ను ఎస్కేప్ కెనాల్కు తీసుకుపోయి కలిపేశారు. ఈరోజు నిన్న ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చిన రోజు మా దృష్టికి వచ్చింది అది ఎందుకు ఇలా కలిసిందని. దాని మీద ప్రోబ్ చేస్తూ అడిగితే ఏ ఇంజనీర్ కూడా ఎప్పుడు జరిగిందో కూడా చెప్పని పరిస్థితి, ఏ జీవో ఇచ్చారంటే తెలియని పరిస్థితి. అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఏమైనా ఉంటుందమ్మా? మీరు తప్పకుండా రండి, దాని మీద ఒక చిన్న వీడియో చేశాను.